మరి ఆయనకు ఒక మంచి విషన్ ఉంది, దీని మీద చాలా చేయాలని.
సభను
డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనమందరం కూడా ఈరోజు చాలా హ్యాపీగా
ఇది జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్నాం. దాని సందర్భంగానే ఇప్పుడు మూడంచెల వ్యవస్థ అనేది మన జిల్లాలో, మన స్టేట్లో వచ్చిందండి. గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్ వ్యవస్థ మూడు అంశాలు వచ్చినాయి, మూడు వచ్చినవి. దీనికి సంబంధించి అన్ని గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో ఏప్రిల్ 24న జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలను కూడా ఈరోజు నేషనల్ పంచాయతీ డే జరుపుకుంటున్నాం. ఇందుకు ప్రత్యేకంగా మన డిప్యూటీ సీఎం గారు మంగళగిరిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు కాబట్టి ఈరోజు నేషనల్ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరూ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో మరి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మండలాలు కానీ మున్సిపాలిటీలు కానీ మరి అన్నీ జరుగుతూ ఉన్నాయి.
మేడం డియు గారు.
ఈ పంచాయతీరాజ్ ప్రజాప్రతినిధులు ఉంటుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉంటే గ్రామ స్థాయి సర్పంచ్ ఉంటుంది. మరి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో అనేక నిర్ణయాలు, మరి మనం ఆ ప్రాంతానికి ఏం కావాలని చూసుకునే అధికారం ఆ సంస్థకే ఉంది. ఈ సంస్థలు ఇప్పుడు మనం పంచాయతీరాజ్, గ్రామీణ రూరల్ పంచాయతీరాజ్ శానిటేషన్ కానీ లేకపోతే వివిధ డిపార్ట్మెంట్ రూరల్ డెవలప్మెంట్ కానీ ఎలా అయితే మనం స్టేట్లో చూస్తున్నామో అదేవిధంగా మన మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ కింద అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. మరి ఈ శాఖలో చాలామంది ఉద్యోగస్తులు ఉన్నాం, చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. మరి ఒక గ్రామానికి కానీ ఒక
మన సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కరించుకుంటూ అక్కడ కావలసినటువంటి అవసరాలని మనం ఏ విధంగా తీర్చుకోవచ్చు అనేది, మరి డెవలప్మెంట్ అనేది విలేజ్ లెవెల్ నుంచే స్టార్ట్ కావాలనే ఒక ఉద్దేశంతో మరి మొట్టమొదటిసారిగా 92లో మరి దీన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. దీని అప్రూవల్ అనేది మరి 93 మరి డిసెంబర్లో దీన్ని అప్రూవల్ చేయడం అనేది జరిగింది. మరి దీని యాక్ట్ని మరి పంచాయతీ డేగా మరి మార్చాలి, దీన్ని రెగ్యులర్గా జరపాలని 2010లో మరి దీన్ని ఏప్రిల్ 24న ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనము రెగ్యులర్గా మరి నేషనల్ పంచాయతీ డే అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి దానిలో భాగంగా మరి 2015 నుంచి కూడా దీన్ని రెగ్యులర్గా మనము ఇది ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా జరుపుకోవాలని చెప్పేసి మరి ఇప్పుడు ఈరోజు మన హానరబుల్ డిప్యూటీ సీఎం గారు కూడా దీన్ని ఒక పండగ వాతావరణంలో స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ కూడా జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే మన అందరం కూడా మరొకసారి మన బాధ్యతల్ని, విధులను గుర్తించుకునే విధంగా మరి ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీని తెలియజేస్తూ ఈ నేషనల్ పంచాయతీ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. మరి అందరికీ కూడా ఈ నేషనల్ పంచాయతీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పంచాయతీ తీర్మానము చాలా అవసరము. కావున ఈ పంచాయతీలో ఇంకా బాగా పనిచేసి ఇంకా పగడ్బందీగా జరుపుకునేదానికి అందరూ కృషి చేయాలని ఈ సభాముఖంగా అందరినీ కోరుచున్నాను. Thank you.
గురించి పెద్దలు చెప్పారు. ఈరోజు జాతీయ నేషనల్ పంచాయత్ రాజ్ డే సందర్భంగా అందరూ కూడా నా విషెస్. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చిన తర్వాతే మనకి గ్రామాల్లో మనకి మీ అందరికీ తెలుసు, చాలా నిర్మాణాత్మకంగా అంటే గ్రామాల్లో ఫస్ట్ కనపడేది ఎవరంటే మనకి డ్రైనేజ్ కానీ, లేకపోతే రోడ్డు కానీ, మంచినీళ్ళు కానీ, కరెంట్ కానీ, ఎవ్రీథింగ్. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనము అనేక రకాలుగా పురోగతిని సాధించాము. ఇంకా కూడా సాధించాల్సిన అవసరం ఉంది. మనం మండే గ్రీవెన్స్ చూసుకుంటే నా కాలువ తీయటానికి ఒప్పుకోలేదు, నిన్న కూడా వచ్చింది, మన డిపిఓ గారికి కూడా అడిగారు. సో మనకు నిత్యం వస్తూ ఉంటాయి. అంటే మనం పని చేస్తూ ఉంటే సమస్యలు వస్తాయి, పని చేయకపోతే అసలు ఏ సమస్యలు రావు. సో మనకి అదేవిధంగా దాని మీద అభియోగాలు కూడా వస్తుంటాయి. అంత మాత్రం చేత మనం ఏం పని ఆపకూడదు. సమస్యలు అక్కడి నుంచి వస్తున్నాయి అంటే మనం ఏదో ఒక వర్క్ చేస్తున్నాం కాబట్టి మనకి వాటి మీద కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. కంప్లైంట్స్కి ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం నిష్పక్షపాతంగా చేసేటప్పుడు డెఫినెట్గా. బట్ మనం చేసే ఈ ట్రెడిషనల్గా విలేజెస్లో చూస్తూ ఉంటాం, వాళ్ళు they expect more service from us and at the same time they try to prevent our work also. మనల్ని చాలాసార్లు నిరోధిస్తూ ఉంటారు, అది పొలిటికల్ రాజకీయంగా కానీ అని. In spite of all these things we are moving towards development of the village at grass root level. Each road, street కూడా మన పరిధిలో ఉంటుంది. సో ఏదేమైనా కూడా ఈ పంచాయత్ రాజ్ ముఖ్యంగా పార్లమెంట్లో 73, 74 యాక్ట్ లోకల్ గవర్నమెంట్స్కి వచ్చింది. ఈ 73, 74 యాక్ట్ వచ్చిన తర్వాతే ఈ కన్స్ట్రక్టివ్గా ఫండింగ్ సిస్టమ్ కూడా స్టేట్ రెస్పెక్టివ్ లోకల్ బాడీస్ కూడా రావటం జరిగింది. షేర్ కూడా అయినప్పుడు కూడా దానిలో కొంత నిర్లక్ష్యం, ఒక్కోసారి మనము ప్రాపర్గా జరపలేకపోయినా కూడా ఒక మన ఇప్పుడే మన వక్తలు చెప్పినట్టు ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకొని అక్కడ చెక్ పవర్ సిస్టమ్ తోటి వాళ్ళకి కావాల్సినటువంటి స్థానికంగా ఉండే అవసరాలని తీర్చగలిగేటువంటి ఏకైక సంస్థ పంచాయతీరాజ్ వ్యవస్థ.